గుర్రప్ప, మామిడి నాగేశ్వరమ్మ, మిలిటరీ పవన్, మధు, మిట్టమైన మధు, కొట్టం శ్రీ, యారు, మందాడి అరుణ్, అక్కడ చూడు, గూట నరసింహుడు, అనిల్, రామాంజనేయులు.
నాయుడు దండాలు ఉంటారండి.
కదా మా పిల్లోడు కదా.
రోజు Allagadda లో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో ఈరోజు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు పెద్ద స్థాయిలో జరుగుతున్నాయి. ఒక పక్కన ప్రచారం చేస్తూనే, పొద్దున సాయంత్రం ఒక పక్కన ప్రచారం చేస్తూనే, మరో పక్కన మధ్యాహ్నం టైం దొరికినప్పుడు ఈ విధంగా చేరికలని చేసుకుంటున్నాము. ఈరోజు ఎందుకు ఇంత భారీ స్థాయిలో చేరికలు జరుగుతున్నాయి, ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో ఈరోజు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అంటే, స్పష్టంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రెండు కూడా పోల్చి ఈ ప్రభుత్వము, ఈ వైసీపీ నాయకులు చేసేది జరిగేది రాక్షస పరిపాలన అని తెలుసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మనము బాగుపడగలుగుతాము. సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈరోజు పెద్ద స్థాయిలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. మీరు కేవలం ఇక్కడే కాదు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజ్యసభ ఎంపీలుగా చేసిన వాళ్ళు కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చక, ఆయన మాట్లాడే విధానం నచ్చక, గౌరవం లేని దగ్గర ఉండకూడదని చాలామంది బయటికి రావడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి ఈరోజు ఎంత అహం పెరిగింది అంటే ప్రజలనేది కూడా లెక్క లేకుండా, మామూలుగా రాజకీయ నాయకులు ప్రజలను చూసి భయపడతారు ఎన్నికల టైంలో, కానీ ప్రజలంటే భయం లేదు, ప్రజలంటే లెక్క లేదు.
మళ్ళీ మేము వస్తే ప్రజలను గుప్పెట్లో పెట్టుకొని ఆడుకుంటాము, ప్రజల జీవితాల్ని నాశనం లేపుతానే ఒక ఆలోచనతో ఆల్రెడీ వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, గ్రామాలలో సర్పంచ్లుగా గెలిచిన వాళ్ళు అభివృద్ధి చేయాలన్నా, ఏది జరగాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే. ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితిలో మన రాష్ట్రం ఉందంటే, సాగునీటికి ఏదైనా ఇబ్బంది వస్తే సమాధానం చెప్పేవాడు లేడు, తాగునీటికి ఇబ్బంది వస్తే పలికేవాడు లేడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే గతంలో అన్నపూర్ణ గుర్తొచ్చేది, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెడతాదని చెప్పి గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులు, అన్యాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది మన ఆంధ్ర రాష్ట్రం. ఒక్క ఒక్క రాజధాని కాదు కదా, ఈరోజు మూడు రాజధానులు పెట్టిస్తామని చెప్పి మాట్లాడిన నాయకులు కర్నూలుకి, రాయలసీమకి రా న్యాయ రాజధాని తీసుకొస్తామని చెప్పి మాట్లాడినారు. పాలాభిషేకం చేసినారు వైసీపీ నాయకులు. ఏది న్యాయ రాజధాని ఎక్కడుంది? ఒక ఇటుక తీసి పక్కన పెట్టింది లేదు. కానీ న్యాయ రాజధాని తీసుకొస్తారంట రాయలసీమకి. రాయలసీమ ద్రోహి ఎవరైనా ఉన్నారు అంటే అది వైసీపీ నాయకులు. రాయలసీమకి అన్యాయం చేసింది ఎవరు అంటే వైసీపీ ప్రభుత్వం. రాయలసీమలో ఈరోజు యువత ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ముందుకి తీసుకెళ్ళడమే కాకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడే బాధ్యతలు కూడా చంద్రబాబు నాయుడు గారితో పాటు మేమందరం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే రామచంద్రపురం గ్రామము దాదాపుగా సర్పంచ్తో పాటు యాభై కుటుంబాలు పార్టీ మారడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరే నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము. బబ్బూరి ఉమాదేవి గారు సర్పంచ్, బబ్బూరి వెంకటకృష్ణయ్య గారు, వాళ్ళ కొడుకు డాక్టర్ బబ్బూరి వెంకట సుబ్బ నాయుడు, వీళ్ళతో పాటు ఇంకా యాభై కుటుంబాలు ఈరోజు చేరికలు చేయడం జరిగింది. ఈరోజు సర్పంచులు కూడా తెలిసి వచ్చింది. సర్పంచులుగా గెలిచిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో గతంలో అవతల పార్టీ ఉన్న సర్పంచులు కూడా రోడ్లు వేసుకోగలిగినారు, లైట్లు ఇవ్వగలిగినారు. కానీ ఇప్పుడున్న సర్పంచులు వైసీపీ నాయకు వైసీపీ పార్టీ తరపు నుంచి గెలిచిన నాయకులు కూడా ఈరోజు ఏం చేయలేని పరిస్థితి. తప్పకుండా వచ్చే రోజుల్లో రైతులను కానీ, మహిళలను కానీ, అదేవిధంగా యువతని కానీ ఈ ఆంధ్ర Allagadda నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, తప్పకుండా Allagadda లో ఏదైతే మార్పు వచ్చిందో ఆ మార్పు వచ్చిందని చెప్పేసి మనం అందరం ఇళ్లలో కూర్చుంటే సరిపోదు. ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేయాల. ప్రతి ఒక్కరం కూడా మన భవిష్యత్తు కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము ఈరోజు కష్టపడాల. మళ్ళీ ఎన్నికలు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ ఎవరు కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా మనం ముందుకు వెళ్ళేటట్టుగా కూడా పరిపాలన జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా హామీ ఇస్తూ మరొకసారి రామచంద్రపురం గ్రామంలో మొదటి నుంచి కూడా ఎంపీటీసీ గారు మొన్న రావడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ గారు సర్పంచ్ గారు రావడం జరిగింది. ఇంకా చాలామంది గ్రామంలో అందరూ కూడా మార్పులు రావడం జరిగింది. ఈ గ్రామంని చూసి చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా మార్పులు కూడా వస్తున్నాయి. ఈరోజు అన్ని చోట్ల కూడా చేరికలు జరుగుతున్నాయంటే మా మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పార్టీ మారిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకే కుటుంబంలాగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలా, ముందుకు వెళ్ళాలా, చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా పక్కన పెట్టి మన గెలుపు కోసము మనం కష్టపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.